హలో అండి, ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది వచ్చేసి maggam work చేస్తున్నానండి. maggam work దేనికి చేస్తున్నాను ఏంటి అనేది మీకు తర్వాత క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ వర్క్ కోసం నేను ఏమేమి యూస్ చేస్తున్నాను, ఎలా వర్క్ చేస్తున్నాను అనేది కొంచెం డీటెయిల్గా చూపిస్తాను, చూడండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా చూడండి. ఇక్కడ ఫ్రేమ్ వచ్చేసి నేను పెద్ద సైజ్ అనమాట. ఫ్రేమ్లో ఇదే లాస్ట్, దీని నెంబర్ నాకు అంత ఐడియా లేదు, కానీ ఇప్పుడు ఇలాంటి స్టాండ్స్ వస్తాయి కదా, ఈ స్టాండ్స్కి ఫిక్స్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారంటే మీకు 4 ఇలా 4 ఫిక్స్ అయిపోయి ఉంటాయి. మీకు ఇవి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, మీషోలో అవి కూడాను. ఈ ఫ్రేమ్ కూడా దానికి తగ్గట్టుగా ఆ సైజు వస్తుంది అనమాట. రెండు మీకు ఆన్లైన్లో దొరికేస్తాయి, లేదంటే మీకు బయట స్టోర్స్లో కూడా దొరుకుతాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను జరీ థ్రెడ్ తీసుకున్నాను. ఈ జరీ థ్రెడ్ చూడండి 754 గోల్డ్ కలర్ బాగానే ఉందండి. ఇలా మీరు నెంబర్ వైజ్ ఈ కూడా తీసుకోవచ్చు జరీ థ్రెడ్స్, లేదంటే మీరు క్యాజువల్గా తీసుకోవచ్చు. ఇందులో కూడా గోల్డ్లో షేడ్స్ ఉంటాయి, అలాగే పల్చగా, అలాగే స్ట్రాంగ్గా అలా అలా కూడా ఉంటాయి అన్నమాట. దీంట్లో మీకు మ్యాట్ ఫినిష్ వచ్చినట్టు గోల్డ్, రాగి, అలా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. మీకు ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఇదే గోల్డ్ కావాలి అంటే మీరు ఇలా 754 నెంబర్ ఉన్నది తీసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ జరీ థ్రెడ్ యూస్ చేస్తున్నాను. ఇలాగే క్లిప్డ్ స్టోన్స్ అండి, ఇవి వచ్చేసి ఇవి మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవి నేను గ్లూతో, ఆ గ్లూ కూడా వచ్చేసి B7000 glue వస్తుంది కదా, అది దాంతో నేనైతే గమ్తో పెట్టేస్తాను. తర్వాత నీడిల్స్ వచ్చేసి ఈ maggam work needles, మీకు maggam work idea ఉన్న వాళ్ళకైతే మీకు తెలుస్తుందండి. ఇవి అసలు టచ్ లేని వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపించవచ్చు. ఇవి మనకి నీడిల్స్ నెంబర్స్తో వస్తాయి. ఈ నీడిల్స్ నెంబర్స్ ఇది చూసారా 23, ఈ 23 అనమాట. ఈ 24 అనేది చాలా సన్నగా వస్తుందండి. మీకు నెంబరు క్యాప్చర్ అవ్వట్లేదు. 24 ఇది చూడండి, 24, 23, అలాగే 14 ఉంటుంది. మనం ఎక్కువ ఇప్పుడు ఈ స్టిచ్ వచ్చేసి ఇక్కడ నేను చైన్ స్టిచ్ అనమాట. చైన్ స్టిచ్కి మనం 14 నెంబర్ వాడుకోవచ్చు. ఇలాంటి ఫ్లవర్స్కి కూడా 14 నెంబర్ వాడుకోవచ్చు. ఇక్కడ 24 అనేది చిన్న చిన్న బీట్స్ ఎటువంటివి వర్క్ చేసినప్పుడు బీట్స్ అవి మనకి 14 అనేది కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి దూరదు సైడ్ హుక్ అనేది. ఇది మనకి ఇలా ఇలా హుక్లా ఉంటుందన్నమాట. అసలు క్యాప్చర్ అవ్వట్లేదు.
ఇలా ఉంటుందండి, ఇలా హుక్లా ఉంటుంది. ఇది మీకు నేను ఫోటో కూడా యాడ్ చేస్తానులేండి తర్వాత వీలైతేను. ఈ హుక్తో మనము తీస్తాం అనమాట. థ్రెడ్ని క్రింద నుంచి ఇలా లాగుతాం, ఈ హుక్ తగులుకుంటుంది థ్రెడ్ అనేది. మీకు 14 నెంబర్ అయితే అది ఇంకా బాగా తెలుస్తుంది. ఈ 24 అన్నది చాలా చిన్నగా ఉంటుంది. ఆ హుక్ అనేది చివరిన పాయింట్ అనేది చాలా సన్నగా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇప్పుడు మనం ఇలా థ్రెడ్ తీసుకున్నప్పుడు ఈ థ్రెడ్ని మనం ఇలా ఇక్కడ ఆల్రెడీ ఫ్రేమ్కి పెట్టేసి ఉంది కదా, ఇలా క్రింద పెట్టేసుకోవాలన్నమాట. దీని చివరన ఉంటుంది చూడండి, ఈ చివర వచ్చేసి మనం ఒక ముడి అయితే వేసుకోవాలి. ఇంకా సూదికి ఎక్కించడం అలా ఏముండదు, జస్ట్ ముడి వేసుకుని ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా మనం ఈ లెఫ్ట్ హ్యాండ్ ఈ ఫ్రేమ్ కింద ఇక్కడే ఉంచాలి. మనం రైట్ హ్యాండ్ వచ్చేసి నీడిల్ని పట్టుకుంటాం. నీడిల్ని పట్టుకుని ఈ నీడిల్ని క్రిందకి దింపి ఆ లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న థ్రెడ్ని ఈ హుక్కు తగలాలన్నమాట. ఈ హుక్కు తగిలితే దాన్ని మనం పైకి తీసుకొచ్చి రింగ్లో మనం నాటు వేస్తాం. అవి చాలా క్లియర్గా చెప్పాలి. మీకు అంత క్లియర్గా అయితే ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు, కానీ మీకు మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఇంకా క్లియర్గా జూమ్ చేసి పెట్టండి అంటే నేను పెడతాను. నేను జస్ట్ చూపిస్తున్నాను అంతే, నేను ఎలా చేస్తాను అనేది మాత్రం చూపిస్తాను ఈ వీడియోలో.
ఆల్రెడీ డ్రా చేసేసుకున్నానండి నేను ఇలా మార్కర్తో. మీ దగ్గర పెన్సిల్ ఏమైనా ఉంటే దాంతో మార్క్ చేసుకోవచ్చు. చూడండి, క్రింద ఇలా థ్రెడ్ని పట్టుకోవాలి. మనం క్రింద ఒక నాటు వేసుకుని, నాటు అంటే థ్రెడ్కి ముడి వేసుకుని ఇలా చేత్తో పట్టుకోవాలన్నమాట బ్యాక్ సైడ్. ఇక్కడ ఫ్రంట్ సైడ్ మనకి మగ్గం వర్క్ సూదండి ఇది. మీకు నెంబర్ అది చెప్పాను కదా, మనకి హుక్లా ఉంటుందన్నమాట. ఆ హుక్ అనేది అటు సైడ్కి ఉండాలి, మన వైపుకు ఉండొద్దు. నేను క్లియర్గా మగ్గం వర్క్ వీడియోస్ పెట్టానండి, స్టెప్ 1 నుంచి క్లాస్ 1 నుంచి పెట్టాను. ఎవరివైనా చూడని వాళ్ళు ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి అవి చూడండి. అప్పుడు కొంచెం స్టార్టింగ్ అనమాట, అందుకు కొంచెం క్లియర్గా లేకపోవచ్చు. సో మీకు క్లియర్గా కావాలి మాకు మగ్గం వర్క్ వీడియోస్, మీరు క్లాసెస్ వైజ్ మళ్ళీ స్టార్ట్ చేయండి అంటే ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను. కానీ మీరు క్లియర్గా నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా సరే మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉంది, మాకు ఇదివరకు వీడియోస్లో అంత క్లారిటీగా లేదు, ఇప్పుడు మళ్ళీ చెప్పండి అక్క అంటే ఖచ్చితంగా చెప్తాను. ఒకసారి అవి కూడా చూడండి, మీకు హెల్ప్ అవ్వచ్చు. అందులో ముడి ఎలా వేయాలి, ఎలా క్యాచ్ చేసుకోవాలి థ్రెడ్ని, చాలా క్లియర్గా వీడియోస్ ఉన్నాయి. ప్లేలిస్ట్ మన ఛానల్లో ఉందన్నమాట, మగ్గం వర్క్ ప్లేలిస్టే. ఒకసారి నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, చూడండి. ఇక్కడైతే నేను క్రింద థ్రెడ్ని పట్టుకుంటాం ఒక చేత్తో, ఇంకొక చేత్తో ఇలా సూదిని తీస్తాం అనమాట. ఇక్కడ మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు, ఎందుకంటే నేను ఇక్కడ జూమ్ చేసి అది చూపించట్లేదు, నార్మల్గా చూపిస్తున్నాను చూడండి. ఇదంతా చైన్ స్టిచ్ అనమాట.
చైన్ స్టిచ్ అంటారు దీన్ని. నేను ఇక్కడ వాడేది మొత్తం చైన్ స్టిచ్చే. మనకు ఒక్క చైన్ స్టిచ్ వస్తే చాలు, చాలా వరకు డిజైన్స్ అయితే చేసేయచ్చు. ఆల్మోస్ట్ మగ్గం వర్క్ అంతా కూడా చైన్ స్టిచ్తోనే ఆధారపడి ఉంటుంది. మిగతావి ఇప్పుడు చిన్న చిన్నవి ఉంటాయండి. ఇక్కడ లాంగ్ అండ్ షార్ట్ అనమాట. ఫ్లవర్ మధ్యలో యూజ్ చేసింది స్టిచ్ వచ్చేసి లాంగ్ అండ్ షార్ట్, దాన్ని లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ అంటారు. పైన ఫ్లవర్ పైన జిగ్ జాగ్ స్టిచ్, అలా కొన్ని ఉంటాయి వేరియేషన్స్. అవన్నీ కూడా మీకు ఉన్నాయి ఆల్రెడీ వీడియోస్, ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను గమ్తో B7000 gum ఉంటుంది కదా, దాంతో అయితే ఈ కుందమ్స్ అయితే అంటించానండి. ఇది వెల్వెట్ క్లాత్ కదా, ఫస్ట్ టైం అనమాట నేను వెల్వెట్ క్లాత్ మీద వర్క్ చేయడము. ఇది వచ్చేసి నేను ఫ్రాక్ కోసం, Baby frock కోసం అయితే వర్క్ చేస్తున్నాను. అంటే మనకి పైన బాడీ పార్ట్కి ఫ్రంట్ వైపున రావడం కోసం ఇలా నడుం మనకి పై వైపున ఇది స్టిచ్చింగ్ చేసింది వీడియో అయితే మీకు నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా రెండూ తీసాను, అవి రెండూ కూడా పోస్ట్ చేస్తాను. ఇక్కడ జస్ట్ అయితే వర్క్ అయితే సింపుల్గా ఎలా చేశాననేది చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు నాకు పిన్ కామెంట్ చేస్తే నేను క్లాసెస్ పెట్టడానికి ట్రై చేస్తాను. మేబీ ఇప్పుడు కుదరకపోయినా ఈ దసరా బిజీగా ఉంటాం కాబట్టి దసరా అయ్యాక ఖచ్చితంగా నేను పెడతానండి. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందనేది నాకు చెప్పండి, ఓకేనా. ఇదైతే ఇలా చైన్ స్టిచ్ లాస్ట్ చూసారా, ముడి వేసాను. ముడి సరిగ్గా వేయలేదు అంటే మీరు ఎంత స్టిచ్ చేసుకుంటూ వచ్చారో అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట క్రిందికి. అంటే ఒకటి మనకి ఏంటంటే ఇది గొలుసు కుట్టు కదా, ఒక్క కుట్టు లాగాము అంటే మొత్తం కూడా ఆటోమేటిక్గా ఊడిపోతుంది అనమాట. అందుకు మీరు ముడి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. స్టార్టింగ్ ఎలా వేసుకుంటామో ఎండింగ్లో ముడి వేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ముడి మీరు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. వేసేస్తాం పడిపోయింది అనుకోకుండా ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి ఇలా పుష్ చేసుకోవాలన్నమాట. పుష్ చేసుకుంటే అది రావట్లేదు, చైన్ ఊడట్లేదు అంటే మీకు కుట్టు ఊడిపోకుండా ఉంది అంటే మీరు వేసిన ముడి కరెక్ట్గా ఉందని అర్థం అనమాట. ఇలా చెక్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీకు క్లియర్గా అయితే నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే నేను నార్మల్గా తీసిన వీడియో అనమాట. అంటే ఇలా యోక్ పార్ట్కి ఎలా ఉంటుంది వర్క్ అనేది, ఇదంతా కూడా మనం చేత్తో కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే గొలుసు కుట్టు అందరికీ వస్తుంది నార్మల్ సూత్తో కూడా. ఆ నార్మల్ సూత్తో గొలుసు కుట్టు ఎలా కుట్టాలనేది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఆ ప్లేలిస్ట్ కూడా ఉంది, ఒకసారి అది కూడా చెక్ చేయండి. నేను వీలైతే అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదంతా కూడా మనం చేత్తో కూడా కుట్టేయచ్చు అనమాట. మగ్గం వర్క్ మగ్గం సూత్తో ఏంటి స్పెషల్ అంటే కొంచెం ఫాస్ట్గా అవుతుంది వర్క్ అనేది. ఇప్పుడు ఇది మీరు కుట్టడానికి చేత్తో కుట్టడానికి మీకు ఒక 2 అవర్స్ పడితే, ఇదే మగ్గం వర్క్ మగ్గం సూత్తో చేయడానికి 1 అవర్లో అయిపోతుంది అనమాట. ఫినిషింగ్ కూడా చాలా సన్నగా చిన్నగా వస్తుంది.